Hi, welcome to my channel. ఈరోజు మనం సింపుల్గా చేపల పులుసు, కొరమేను చేపల పులుసు, చేపల ఫ్రై చేసుకుందామండి. నా స్టైల్లో నేను ఇంట్లో సింపుల్గా ఎలాగే చేసుకుంటాను, చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు చేపలు ఫ్రై చేసుకున్నా ఇలాగే నాన్ స్టిక్ పెనం మీద చేసుకుంటానండి. నూనె తక్కువ పడుతుంది, అదే కళాయిలో వేస్తే బాగా ఎక్కువ పడుతుంది కదా, అందుకని. ముందుగా చేపల ముక్కలు తీసుకొని ఉప్పు, పసుపు, కారం, అల్లం పేస్టు అన్నీ వేసి మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. మంచిగా కలిపి పక్కన పెట్టుకుంటే ముక్క మంచిగా ఉప్పు కారం అన్నీ పడుతుంది. అందులో ఉప్పు కారం వేసి అన్నీ పక్కన పెట్టుకోవాలండి కలిపి. ముందుగా మనం మిక్సీ జార్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అందులో కొంచెం జీలకర్ర, మెంతులు, ఆవాలు కొంచెం వేస్తానండి నేను. టేస్ట్ ఉంటుంది. చేపల కూరలో ఇంకేం మసాలా వేయను నేను, సింపుల్గా బాగుంటుంది. అది మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గిన్నెలో వేసుకొని కడిగి ఒకసారి నానబెట్టుకోవాలండి. నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. గిన్నెలో నూనె పోసుకొని మనం ఫస్ట్ దీంట్లో కూడా ఆవాలు, మెంతులు, జీలకర్ర తాలింపులు వేసుకోవాలండి. టేస్ట్ బాగుంటుంది. మెంతులు పులుసులో తాలింపులు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అవే వేసాను ఇప్పుడు. అవి కొంచెం వేగనిచ్చుకోవాలి. అవి వేగాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని దాంట్లో వేసుకోవాలండి. ముందుగా పచ్చిమిర్చి వేసుకోవటం వల్ల తాలింపులో మంచిగా ఉంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నాక అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. అప్పుడు ఉల్లిపాయ తొందరగా వేగుతుంది. ఉప్పు వేసుకొని కొంచెం మూత పెట్టి మంచిగా వేగనిచ్చుకోవాలి. ఉప్పు వేసుకోవటం వల్ల మంచిగా వేగిపోయిందండి, తొందరగా వేగిపోతుంది ఉల్లిపాయ ఎప్పుడైనా. ఇప్పుడు ఉల్లిపాయ మంచిగా వేగిపోయాయి కదండి, ఇందులో చేప ముక్కలు వేసుకోవాలి. నేను సగం వేస్తున్నాను, ఇందాక నా కలిపి పెట్టుకున్న వాటిల్లో. మిగతా వాటితో ఫ్రై చేస్తాను. మా వారికి చేపల పులుసు కన్నా చేపల ఫ్రై అంటేనే ఎక్కువ ఇష్టం. అందులో కొరమేను కదండి, టేస్ట్ బాగుంటుంది కదా, ముళ్ళు ఉండవు కదా అందులో.
ఇందులో ఇప్పుడు ఒక్క నిమిషం వేగనిచ్చుకోవాలి చేప ముక్కల్ని. ఇందులో ఒక్క నిమిషం వేగనిచ్చుకోవాలి. వేగనిచ్చుకున్నాక ఇప్పుడు చింతపండుని మంచిగా రసం తీసుకొని ఇందులో వేసుకోవాలండి. చింతపండు పులుపు చేపలకి ఎప్పుడైనా పులుపు ఉంటేనే బాగుంటుందండి పులుసు టేస్ట్. నేను ఎక్కువ వేస్తాను. ఒకసారి తిప్పుకోవాలి, గరిటె పెడితే విరిగిపోతాయండి ముక్కలు. మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. ఉడికేటప్పుడు ఒకసారి ఉప్పు, కారం, పులుపు చూసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర, ధనియాల పొడి వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని కొంచెం మగ్గనిచ్చుకోవాలండి. పులుసు కొంచెం దగ్గరకు వచ్చాక పచ్చిమిర్చి కూడా ఒక రెండు వేసుకుంటే బాగుంటుంది. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత దించేసుకుంటే పులుసు అయిపోతుందండి. బాగుంటుంది టేస్టు. మా వారికి ఏమో పలుసగా ఉండాలి పులుసు, అందుకనే కొంచెం పలుసగానే పెట్టానండి. చిక్కగా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు అయిపోయిందండి చేపల కూర. ఇప్పుడు పెనం పెట్టుకొని ఆ మిగతా ముక్కల్ని వేపుకుంటానండి. ఇది చాలా బాగుంటుందండి, సింపుల్గా టేస్ట్గా పులుసు. ఒకసారి మీరు ట్రై చేయండి. 5 మినిట్స్లో అయిపోతుందండి ఫ్రై. ముక్కలు నానబెట్టుకొని ఉంచుకుంటే. నాన్ స్టిక్ పాన్ కాబట్టి అంటుకోవటం ఉండదండి, వెంటనే అయిపోతుంది. మా వారికి చేపల పులుసు చేస్తే ఖచ్చితంగా చేపల ఫ్రై ఉండాల్సిందేనండి. సింపుల్ అండ్ టేస్టీ కొరమేను ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. ఎంతోసేపు పట్టదు. అన్నిట్లో ఈజీ కూర అంటే చేపల పులుసు, చేపల ఫ్రై అనండి. అయిపోయాయండి, వేగిపోయాయి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. వెజ్ కూడా చేస్తాను, ఇంకా కుదరలేదు, చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for all.